అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులు మధ్యాహ్నం 3 గంటల తర్వాత జరిగేది తెలిసే ఖచ్చితంగా కూడా మీరు ఆశ్చర్యపోతారు. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి అమ్మ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వారాహి అమ్మ మిమ్మల్ని చక్కగా సంతోషంగా చూస్తుంది. వారాహి అమ్మ అంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరిని సంతోషంగా ఉంచుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున ఉన్నట్లుండి కూడా జరగబోయేది ఏమిటి, ఏం జరగబోతుంది, ఎటువంటి పరిణామాలు కలగబోతున్నాయో వీడియోలో అయితే చూసి తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశి వారి యొక్క జీవితంలో మొట్టమొదటి కాడ నుంచి కూడా ఏదైనా సరే సాధించేదాకా కూడా విడిచి మనస్తత్వం లేదు. ముఖ్యమైన మార్పులు, అవకాశాలు ఎదురు చూస్తూనే ఉంటారు. సూర్యుని యొక్క సంచారం ఈ రాశి వారిలో ఈరోజు జరగబోతుంది. కష్టాల్లో దృఢంగా ఉండే తత్వాన్ని కూడా ఎంచబోతుంది. అలాగే ఏదైనా సరే కానీ ఈరోజు ఒక పని చేసినా, ఏదైనా సరే బిజినెస్ రంగాల్లో నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయాల్లో వీటికి ఊహించని విధానంగా కూడా పెను మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా కానవస్తున్నాయి. ఇది కార్యక్షేత్రంలో గుర్తింపు, వీరికి ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా పాజిటివ్ మార్పులను, అవకాశాలను సూచిస్తుంది. ఈ రోజున ఈ రాశి జాతకులకు బలంగా వీరి యొక్క జీవితం మారబోతుంది. కమ్యూనికేషన్ రంగాలలో లావాదేవీలు మంచి మంచి విషయాలు కనిపిస్తున్నాయి. ఒక రంగంలో కాదండి, వీరికి వివిధ రంగాల్లో ఈరోజు మధ్యాహ్నం 3 గంటల కాడు నుంచి కూడా అసలు నిండు చంద్రుడు వీరికి కనిపించేంత వరకు కూడా కొన్ని విశిష్ట ఫలితాలు, విశిష్ట రంగాలలోనే అభివృద్ధి కనబడుతుంది. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఒక అడుగు ఆచితూచి వేస్తే తప్పే లేదు. అయితే ఎవరు కూడా వీరిని అందుకోలేని స్థాయికి వెళ్తుంటారు. ఎవరైనా సరే ఈ రాశి వారికి రాజసం ఎక్కువగా ఉంటుంది. మంచి డెవలప్మెంట్లు నిలబడాలి, మంచి స్థాయిలో ఉండాలి. ఒకరి కింద కూడా ఆధారపడకూడదు, ఒకరు చెప్పితే వినకూడదు, ఒకరిని ఆలోచనలతో నేను ఉండకూడదు అని అనుకునేంత ఆలోచన ఉంటుంది. నాయకత్వ లక్షణాలు వీరికి ఎవరు ఏదో చెప్తే నేను చేయాలా, ఎవరు ఏదో చెప్తే నేను ఆలకించాలా, నాకంటూ కొన్ని నిర్ణయాలు ఉంటాయి, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను అని తపన ఎక్కువగా ఉంటుంది వీరికి. ఎప్పటికైనా సరే కానీ మ్యారేజ్ విషయాల్లో కానీ ధన విషయంలో కావచ్చు, వీరికంటూ ఒక ప్రత్యేకమైన ప్లానింగ్ ఉంటుంది. ఒక మ్యారేజ్ చేసుకోవాలన్నా, వ్యాపారం మొదలు పెట్టాలన్నా, నూతన పనులు ఏమైనా సరే ఎలా పడితే అలా చెప్పారు. ఎవరు మాటలు పడితే వారి మాటలు ఆలకించరు. మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, ఒక స్థాయి ఉండాలి. ఎదుటి వారిని కూడా మనం తట్టుకోగలమా, ఎదుటి వారిని మనము పోషించగలమా, మన మాటలు వారికి నచ్చుతాయా, నచ్చే విధానంగా ఎలా మారాలి, ఏం చేయాలి, నాలో ఏం మార్పులు తెచ్చుకోవాలి అనే స్థితిగతులు మాత్రం ఎక్కువగా ఆలోచిస్తారు. వాటి దిశగా అడుగులు వేస్తారు. వీరు ఎంత నష్టపోతున్నా ఎదుటి వారికి మంచి కలిగించేటని తపనతో కూడా ఇదే విధానంగా ఉంటుంది. నాయకుడు ఎప్పుడు కూడాను అందరినీ కూడా పాలించడమే కాదండి, అందరినీ కూడా సంతోషంగా ఉంచాలనుకుంటాడు. కొంతమంది పెద్దలు ఇచ్చిన ఆస్తి వల్ల కూడా కొద్దిగా చేస్తున్నప్పటికీ కూడా వారి యొక్క జీవితంలో కొన్ని చికాకులు, ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూనే ఉంటారు. అందుకే వీరు పెద్దల ఆస్తితో పాటుగా ముందుగా వీరే పైకి రావాలనుకుంటారు. అలాగే ఈ రాశి జాతకులు ఏమిటి అంటే జీవిత భాగస్వామి విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ చాలా వరకు కూడాను మంచి చెడులు బ్యాలెన్స్ చేస్తుంటారు. కుటుంబాన్ని వారిని బ్యాలెన్స్ చేస్తూ వస్తారు. స్నేహానికి మంచి గుర్తింపిస్తారు, ప్రాణం ఇస్తారు. అలాగే ఈ రాశి వారు జీవిత భాగస్వామి యొక్క విషయంలో కూడా వీరు ఆమె విషయంలో లేదా ఆవిడ ఏదైనా సరే తెలిసి తెలియక అన్నా లేదా తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేసిన, ధనం ఖర్చు చేసిన లేదా ఒక మాట తూలేసినా కూడా వారిని రక్షించేంత పెద్ద మనసు ఉంటుంది, క్షమించేంత గుణగణాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వీరిని ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టాలి, చికాకులకు తోసేయాలి అని ఎదురు చూస్తే వారి యొక్క అవకాశం కూడా ఎక్కువగానే ఉంటాయి. ప్రత్యేకంగా చూస్తే కనుక ఈ యొక్క రోజున ఈ యొక్క విధానంగా జరుగుతుంది. ఊహించని విధానంగా పెను మార్పులు ఏ విధంగా ఉంటున్నాయి అనేది చూస్తే మాత్రం వీరికి ఒక ప్రత్యేకమైన రంగాలలో ఒక ప్రత్యేకమైన అవకాశాలు అనేటివి వీరికి కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం ఈరోజు 3 గంటల సమయం తర్వాత నుంచి వీరికి పాజిటివ్ పనిచేయాలి అనగా ఏదైనా సరే కానీ నెగిటివ్ పరిచయస్తులు కూడా పాజిటివ్గా మారుతుంటారు. కొంతమందికి ఏమిటి అంటే వీరు పనిచేసే దగ్గర లేదా వీరు ఉండే వృత్తి దగ్గర, జీవించే జీవనం దగ్గర కావచ్చు, వారు కలిసేటటువంటి ప్రాంతాల వ్యక్తుల దగ్గర కూడా కావచ్చు, ఈ యొక్క సమస్యలు తొలగిపోయి పాజిటివ్గా మారబోతున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు కూడా పాజిటివ్గా ఉంటాయి. ఆ వ్యక్తుల వల్ల వీరి యొక్క భవిష్యత్తు కూడా సహాయపడే అవకాశాలు ఉన్నాయి. ఈ పరిచయంలో అర్థం ఉందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. భగవంతుడి సంకల్పం ఇది. మీ జీవితంలో ఈ సమయమున ఆ వ్యక్తుల రాక తథ్యం. అలా జరగడం భగవంతుడి సంకల్పం. వారి వల్ల జరిగే మంచి, మీకు దాగి ఉన్న మంచి, జరగాల్సిన మంచి ఆ వ్యక్తి రూపంలో భగవంతుడే ఇవ్వబోతున్నాడు. ఈ రోజున ఈ యొక్క పరిచయం మీకు ఆనందదాయకంగా ఉంటుంది. మీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక రెండవదిగా చూస్తే ఆకస్మిక ఆదాయం వచ్చే అవకాశంలో, ఎందుకంటే ఎవరైనా సరే పాత అప్పులు తిరిగి చెల్లించడం, అప్పుల విషయంలో మీరు బాధపడుతూ ఉంటే, అప్పుల పరంగా కూడా ఏదైనా సమస్యల్లోకి వెళ్తూ ఉంటే కనుక వాటి పరంగా కూడా కొన్ని చికాకులు, ఇబ్బందులు అనేటివి పడుతున్నారా, వీటి నుంచి కూడా కొంచెం ప్రశాంతత కానీ, వీటి నుంచి నివృత్తి కలిగే అవకాశాలు కానీ కనిపిస్తున్నాయి. ఈరోజు మంగళవారం రోజు నాడు ఉద్యోగంలో మాత్రం ఒక మంచి స్పందన ఊహించని విధానంగా వచ్చే అవకాశం ఉంటుంది.
వీరు పంపించిన రిజ్యూలు కావచ్చు, చేసే వర్క్ కావచ్చు, వెళ్ళే దారి కావచ్చు, చేసిన పని కావచ్చు, ఎదుటి వారి మీద ఒక మంచి ఏకాభిప్రాయానికి వస్తారు. ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వీరిని గుర్తించి వీరి విషయంలో వారు ఒక మంచి అభివృద్ధి పనిగా వీరి పరంగా కూడా కొంచెం ఆహ్లాదకరమైనటువంటి నిర్ణయాలు వాతావరణాన్ని కూడా నిలుగొట్టి మిమ్మల్ని మెచ్చుకోలుగా మాట్లాడతారు. ఈరోజు మంచి మెప్పు అయితే అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా ఉద్యోగంలో స్పందన అయితే వస్తుంది. ఆర్థిక పరంగా కావచ్చు. రెండవది ఏదైనా సరే వ్యాపారం చేసేటప్పుడు కూడా మంచి అద్భుతమైన అంతంగా కూడా ఉంటుందని కూడా చెప్పాలి. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు కలిగే ఇబ్బంది పెడుతున్న వ్యాపారంలో నష్టాలకు వెళ్ళిపోయిన వారు కూడా, లేదా వ్యాపార విషయంలో పార్ట్నర్షిప్లో సమస్యలు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో కొంచెం ప్రశాంతత అనేది కలిగి ఉంటారు. గత కొద్ది రోజుల వీరి యొక్క అసంతృప్తి, మానసిక ప్రశాంతత లేని తత్వం ఈ రోజున తొలగిపోతుంది. ఈ యొక్క బాధ నుంచి కూడా నివృత్తి కలుగుతుంది. కొంచెం ప్రశాంతతకరమైన వాతావరణం ఈ రోజున గడిపే సూచన కనిపిస్తుంది. గతంలో ఎవరైతే వారి భార్య భర్తల పరంగా కూడా గొడవలు పడిన వారు కావచ్చు, ఆర్థిక విషయాల్లో ఎవరైనా సమస్యల్లోకి ఉన్నవారు కావచ్చు, కోర్టు తగాదాలు ఎవరైనా సరే ఉన్నటువంటి వారు, ఏదైనా భార్యాభర్తల విషయంలో అపోహలు అపార్థాలు ఉండి అత్తమామల విషయంలో కూడా బాధపడుతూ ఇబ్బందులు పడుతున్న ఇలాంటి వారికి కొద్ది సంవత్సరాలుగా కూడా కొద్ది రోజులుగా కుటుంబంలోని ఊహించని విధానంగా సమస్యలు అయితే ఊహించని విధానంగా నష్టాలు ఎవరైతే ఉంటారో అటువంటి వారు కూడా పూర్తిగా ఈ రోజున అనుకూలమైనటువంటి కొన్ని సున్నితమైన పరిష్కారాలు అయితే పొందుకునే ప్రత్యేక సూచనలు ఒక వ్యక్తి ద్వారా కూడా కలుగుతున్నాయి. ఆ వ్యక్తి యొక్క మాటలు మీకు రుచిస్తాయి. ఇప్పటి వరకు కూడా ఎవరైతే మాట్లాడినా మీ గుండెకు తాకని మాటలు కూడా ఈ రోజున ఆ వ్యక్తి పరంగా మీ గుండెకు తాకుతాయి. వారు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీ యొక్క కష్టానికి వారు ముగింపు పలకబోతున్నారు. గతంలో కొంతమందికి మీ వల్ల ఇబ్బంది ఏర్పడిన ఆ యొక్క ఇబ్బందులు కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఆదాయం అనేది నిలబడుతుంది. కొంతమందికి శుభ కార్యక్రమాలకు వెళ్ళే సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదైనా సరే ఇల్లు కట్టుకోవాలన్నా లేదా గృహ సంబంధిత సమస్యలు ఉన్నా ఈ రోజున తొలగిపోవడం, మీరు అనుకున్న పనుల్లో ఒక అడుగు ముందుకు వేయడం, ఒక అప్డేట్ న్యూస్ని కూడా పొందుకోవడం, ఏదైనా సరే ఆలయ సందర్శన చేసి పూజ చేసి ఏదైనా ప్రశాంతంగా ఉండగలిగితే మీ ఈ రోజున బాగుంటుంది. ముఖ్యంగా శివారాధన చేసుకోవడం, శివుడికి అభిషేకాలు చేయడం, శివాలయానికి వెళ్ళి కొంచెం ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎనలేని సంపద, ఎనలేని ఐశ్వర్యము, ఎనలేని మానసిక ప్రశాంతత కలుగుతుంది. రోగాలతో బాధపడే వారికి నివృత్తి కలుగుతుంది. భార్యాభర్తల పరంగా సమస్యలు ఉంటే గనక ఆ సమస్యలు తొలగిపోతాయి. ఏదైతే విషయాలు ఇబ్బంది ఎక్కువ పడుతున్నారో ఇబ్బందులు తొలగిపోతాయి. రావాలనుకున్నవన్నీ మీ చేతికి వస్తాయి. అది ధనమైన, పేరు అయినా, పిల్లల పరంగా గౌరవం అయినా సరే కావచ్చు. ఈరోజు చాలా చాలా ప్రశాంతంగా మీ జీవితం కనిపిస్తుంది.
వీలైనంత వరకు కూడా కుదిరితే కనుక ఎవరికైనా సరే కానీ స్తోమతకు తగ్గట్టుగా దాన ధర్మాలు చేయండి. లేదా అరుణాచలగిరి ప్రదక్షిణ కూడా మీకు మేలు కల శుభ ఫలితాలు కలుగజేస్తుంది. ఆయా రంగంలో కూడా మంచి జరుగుతుంది. ఏదైనా సరే ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండండి. నిరాశతో ఉండవద్దు. చేసే మంచి పని అయినా కూడా చెడుగా మారిపోతుంది. పాజిటివ్గా ఉండండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, భగవంతుని నమ్మండి. నమ్మకంతో ఏదైనా సరే సాధించగలుగుతారు. మీరు గోధుమ రంగు వస్త్రాలు ఈ రోజున ధరించండి. మీకు చాలా మేలు కలుగుతుంది. మీ మీద ఉన్న నెగిటివిటీ తొలగిపోతుంది. వ్యాపారం మొదలు పెడుతున్న, ఉద్యోగ రంగంలో స్థిరంగా ఉండాలి అనుకున్న జీవితంలో ఏదైనా సరే కానీ శుభ సమయాల్లోనే చేయాలి. అటువంటి శుభ సమయం ఈ రోజునైతే ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. సుదీర్ఘంగా మీరు చేసిన ఎన్నో రకాల కలల ఫలితం ఈ రోజునైతే మీకు దక్కబోతుంది. ఇంటర్వ్యూలకు కానీ, ప్రమోషన్స్ కానీ, ఈ రోజున అగ్రిమెంట్స్ కానీ అటువంటి వాటిలో కూడా వ్యాపారం చేసేవారు లేదా నిర్ణీత లాభాలు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పనిపై ఉన్నటువంటి దృష్టిని సడలనివ్వద్దు. చెడు సాంగత్యాలకు దూరాలవాట్లకి దూరంగా ఉండండి. సరి అయిన శ్రద్ధ, సరైన శ్రమ ఈ రోజున మీకు మేలు కలుగజేస్తుంది. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబం ద్వారా ఒక మంచి మేలు శుభవార్తను కూడా అందుకోవచ్చు. మంచిగా గుర్తింపు కూడా ఈరోజు సమాజంగా వస్తుంది. పాత బాధలు తగ్గి మీకైతే మానసిక దృఢత్వం ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటల సమయం నుంచి మీలో మరింత ఆత్మవిశ్వాసం, ఆత్మధైర్యం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంలో ఎటువంటి ఇబ్బందులు కూడా ఉన్నా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. ఈరోజు ఏదైనా కూడా మంచి నిర్ణయం తీసుకోండి, మేలు కలుగజేస్తుంది. ఊహించలేని మీరు లాభాలైతే ఈరోజు మీరు పొందుకోబోతున్నారు. ఇక అలాగే వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి సమాచారం అయితే లభిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు అయితే లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారంలో వీలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. సంతాన విద్యా ఫలితాలు సంతృప్తికరంగా ఏర్పడు. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. అవసరానికి ధనం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ విషయంలో చర్చలు ఫలిస్తాయి. ఆప్తుల నుంచి కూడా వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది. చేపట్టినటువంటి పనులలో జాప్యం తొలగును. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలలో అందడం, చేపట్టినటువంటి పనులలో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతోనే అనుకూలత ఏర్పడుతుంది. వివాదాలను రాజీ చేసుకుంటారు. స్థిరమైనటువంటి ఆలోచనలను అమలు చేస్తారు. సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సోదరులతోనే అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా గృహమున ఆప్తులతో అనుకూలత ఏర్పడుతుంది. అధికారులతో అనుకూలంగా ముందుకు సాగుతారు. వ్యాపారంలోని లాభాలను అందుకుంటారు. సమాజంలోని ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది.
నూతన అవకాశాలు లభిస్తాయి. నూతన వ్యాపారానికి శ్రీకారం చుడతారు. ఓర్పుతో వ్యవహరిస్తారు. సమాజంలోనే మంచి పేరును సంపాదిస్తారు. కీర్తిని గడిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి నీరును ఏర్పాటు చేయడం ద్వారా కూడా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ సపోర్ట్ చేసి ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాము. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.